కానీ ఇప్పుడు మీరంతా బాధపడుతున్నారని మళ్ళా అబ్బాయిని మళ్ళీ వీడియోలు తీయమని చెప్తున్నాను. మీరు అందరూ వాడిని ఆశీర్వదించి వాడికి తోడుగా అండగా ఉంటానని కోరుతున్నాను.
ఎదలో ధైర్యం నింపి మా లోకం కావా.
సురేష్ పేరు పోకూడదని మేము ఇంతవరకే అబ్బాయిని నైనా అన్న పేరు పోగొట్టుకోబాక, అన్నంటే అందరికీ అభిమానం అని చెప్పి నేను అబ్బాయిని వీడియోలు తీయమన్నాను. కానీ మేము ఎంత చేసినా, ఎన్ని మంచి చేసినా, 10 మందికి అన్నదానం అయ్యి ఈ అన్న పేరు మీద జరిపినైనా అన్న పేరు బాగుండాలా, ప్రతి ఒక్కరు నూరులలో SS Surya రావాలని.
ఎదురించేదెలా ఏ కష్టమైనా నువ్వెదురుగా లేకుండా.
సో ఫ్రెండ్స్, చాలామంది అయితే ఫోన్ చేసి నేను వీడియోస్ ఆపేస్తున్నాను తెలిసి చాలామంది అయితే అంటే ఫీల్ అయ్యి ఫోన్ చేశారు. అంటే తమ్ముడు నీకు సపోర్ట్గా మేము ఉన్నాం, ఏం కాదు, అది ఇది అన్న పేరు అయితే నిలబడాలి, చాలామంది అయితే ఫోన్ చేశారు. సో నాన్నకు కూడా మనసు మారి చేయనన్న, చాలామంది అయితే నీకు సపోర్ట్గా ఉంటారనేసి ధైర్యంతో మళ్ళీ చేయమని చెప్పాడు.
అనుబంధం అనే కోవెలలో నువ్వేగా తొలి దీపం.
ఈ కెమెరా విషయంలో కొద్దిగా లేట్ అయింది తప్ప ఇంకా వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాను. సో అంత రిస్క్ అయిన కేసులు కాకుండా మనకు తోచినట్టు 10 మందికి సాయం చేసే వీడియోస్తో ముందుకు పోదామనేసి నిర్ణయం అయితే తీసుకున్నాను. నాన్న నోటికుండా అసలు ఏం జరిగింది ఏందని మీకు చెప్పించాలని మాత్రమే వీడియో చేస్తున్నాను. Thank you so much.
మన ఇద్దరి బంధం చూసిన విధికెందుకింత కోపం.
So hi friends అందరికీ, వీడియోస్ అనేది చాలా వరకు అయితే లేట్ అయ్యాయి. సో మీకు తెలుసు, అంటే గొడవ జరిగినప్పటి నుంచి కెమెరా డ్యామేజ్ అయినప్పటి నుంచి వీడియోస్ అనేది ఆపేశాను. సో ఈ 10 డేస్లో నేను నేర్చుకునేది ఏంటంటే, సో ఎంత మన సైడ్ నుంచి ఎంత హెల్ప్ చేసినా, అంటే ఎంతమందికి హెల్ప్ చేసినా ఏం చేసినా సరే నిన్ను ఎవరు గుర్తుపెట్టుకోరు. నన్నేనే కాదు, మనం 10 మందికి హెల్ప్ చేస్తే అది ఎవ్వరు గుర్తుపెట్టుకోరు. సో వాళ్ళ అవసరం తీరిపోతే అక్కడ వారితో మనం సైలెంట్ అయిపోతారు. సో నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనం చేసే వీడియోల్లో అంటే ఎంతోమంది హెల్ప్ చేశాను అండ్ ఫ్రీగా చేశాను. ఎవరికి ఏ కేసులో అయినా సరే ఈ కేసు డీల్ చేసినందుకు నాకు ఇంత 5,000 కావాలి, 10,000 కావాలి అని నేను ఎవరిని ఫిక్స్ చేసి అడిగింది లేదు. సో ఇంకొకటి ఏంటంటే, కేసు చేసిన తర్వాత అయినా సరే ఏదైనా రిస్కులు వస్తే నా ఖర్చులతో, అంటే మ్యాక్సిమం కేసులన్నీ అంటే మనం తీసుకున్న కేసులన్నీ సక్రమంగా అయిపోతాయంటే చాలా తప్పది. సో ఒక్కొక్క కేసుల్లో చాలా రిస్కులు ఉంటాయి. అండ్ పోలీస్ స్టేషన్స్కి పోవాల్సి వస్తుంది, వాళ్ళు గొడవలు చేస్తారు, అండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వస్తారు, వీళ్ళ ఫ్యామిలీతో గొడవలు అవుతాయి. చాలా అంటే మెయిన్ వాళ్ళు వాళ్ళు ఒకటైతే మిడిల్లో మనకి ఇబ్బంది అవుతుంది, మధ్యలో మన మీద చాలా ఫోర్స్ పడుతుంది. సో నాకు వెనక ముందు అంటే ఎవరూ లేరు. అంటే టీమ్మేట్స్ కానీ, పొలిటీషియన్స్ కానీ, పోలీసులు కానీ చాలా వరకు అయితే నేను ఒంటరి వాడిననే చెప్పాలి నిజానికి.
తిప్పలన్నీ ఉన్న తప్పు చెయ్యకుంటే అది రాని గెలుపు.
ఈ 10 డేస్లో కెమెరా కోసం 9,000 అంటే ఈ 9,000 అన్నా చాలా వరకు హెల్ప్ చేస్తావు కదన్నా, ఈ 9,000 ఎంత అన్నా చాలా వాళ్ళకి హెల్ప్ చేస్తావు కదా, నువ్వెందుకన్నా ఇంత టెన్షన్ పడుతున్నావు అనుకోవచ్చు చాలామంది. సో ప్రజెంట్ కొన్ని కొన్ని సమయాల్లో పరిస్థితులు అనేవి చాలా భయంకరంగా వస్తాయి. ఎలా అంటే ఎంతోమందికి హెల్ప్ చేసి ఉండొచ్చు, కానీ ఈ మంత్ ఎండింగ్ నాకు చాలా ఇబ్బంది అనిపించేసింది. ఎందుకంటే కెమెరా షాప్లో అంటే రిపేర్ కోసం ఇచ్చి 9,000 సెట్ కాక ఇంచుమించు 4-5 డేస్ అంటే 1 వీక్ వరకు అయితే వెయిట్ చేశాను. అంటే కెమెరా తీసుకురావడానికి అమౌంట్ సెట్ కాక. సో నిజాయితీ అనేది నిజాయితీగా ఉండి 10 మందికి హెల్ప్ చేస్తే అనేది ఏ రోజు మనకు మంచిగా కలిసి రాదని నేను అర్థం చేసుకున్నాను. ఎందుకంటే నేను ఒక్కొక్క కేసుకి మ్యాక్సిమం ఒక 5,000 10,000 తీసుకుంటే నేను ఈ పొజిషన్లో వీడియోలు ఆపడానికి కానీ, సో అక్కడ గొడవ అయి ఉండొచ్చు. సో కెమెరా మనకు ప్రాబ్లం వల్లగా మాత్రమే వీడియోలు ఆపాల్సి వచ్చింది. సో అక్కడ కాకపోయినా సరే నా నెగిటివ్ ప్లేస్లో అన్నా నేను వీడియోలు అనేది స్టార్ట్ చేస్తుంటాను. అంటే అలాంటివి కాకపోయినా సరే మ్యాక్సిమం హెల్పింగ్ నేచర్ వీడియోస్, ఏదైనా ఫుడ్ డొనేషన్ లాంటివన్నా చేస్తుంటాను. సో పర్లేదు, ఒక్కొక్క సంఘటన అనేది మన జీవితాన్ని కొన్నిసార్లు మారుస్తుంది. సో ఇది మన మంచికే అని నేను అనుకుంటున్నాను. యూట్యూబ్ సైడ్ నుంచి అయితే నేను 4-5 వీడియోస్ ఛానల్ యాక్టివేషన్లో ఉంచడానికి మాత్రమే ఇవి కొంతమందికి ఇట్లా సాయం చేసిన వీడియోలు పెడతాను తప్ప, సో వీడియోస్ చేసి డబ్బులు సంపాదించాలన్న ఆలోచన అయితే నాకు లేదు. సో యూట్యూబ్ సైడ్ నుంచి మ్యాక్సిమం నాకు తెలిసిన అవగాహనతో డబ్బులు అయితే మ్యాక్సిమం రాదు. ఎందుకంటే అవి చాలా చాలా అంటే నాకు కొంతమందికి అయితే యూట్యూబ్లో చాలామందికి డబ్బులు వచ్చింది కదంటే వస్తాయంటే ఎలా వస్తాయంటే మ్యాక్సిమం అవి మిలియన్స్ వ్యూస్లో వెళ్ళాలి, 1 అవర్కి ఎంత రీచ్ అవ్వాలి, కొన్ని కొన్ని గైడ్లైన్స్ని రీచ్ అయితే మాత్రమే అవి అమౌంట్ అనేది యాడ్ అవుతాయి. సో మనమంతా వైరల్ వీడియోస్లు కానీ అంత ఫేమస్ కానీ నేను కాదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకొక 5-4 వీడియోస్ ఎక్స్ట్రా పెడితే ఒక 10 నుంచి 20,000 అయితే వస్తుంది. సో నాకు ఇక్కడ ఫ్యామిలీ సైడ్ నుంచి ఫ్యామిలీని చూసుకుంటూ మళ్ళీ పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ, సో కొద్దిగా వర్క్లో కూడా నిద్ర లేక చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రజెంట్ నా సిచ్యువేషన్లో చాలా సమస్యలు అయితే అంటే ఫైనాన్షియల్గా ఇబ్బందుల్లో కొన్ని ఇవన్నీ పక్కన పెట్టాల్సి వస్తుంది. అంటే యూట్యూబ్ కానీ కొన్ని కొన్ని జాబ్ పరంగా అయితే నేను సైడ్ పెట్టాల్సి వస్తుంది. సో ఇవన్నీ ఏమవుతుందంటే నేను ఈ జాబ్ పరంగా చూసుకుంటే ఇవి ఈ ప్రెజరింగ్ ఏమవుతుందంటే ఫ్యామిలీ దాకా వెళ్తుంది అనమాట. ఎందుకంటే ఫ్యామిలీ దాకా రాకుండా చూసుకోవడమే బిడ్డల లక్షణము. సో నేననే కాదు, ఎవరైనా సరే ఒక ఫ్యామిలీలో ఇబ్బంది వచ్చినప్పుడు ఆ ఫ్యామిలీ దాకా పోకుండా ఆపగలిగితేనే వాడు కొడుకని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫ్యామిలీతో ఎట్లైనా పోనీలే, నా వరకు నేను మంచిగా ఉంటే చాలు, నేను తినడానికి చేయడానికి ఉంటే చాలు అనేసి అనుకుంటే అది మంచిది కాదు. సో ఫ్యామిలీ అనేవాళ్ళు మనల్ని కానీ మన మీద ఎన్నో హోప్స్ పెట్టుకుంటారు. ఎందుకంటే మనం ఒక జాబ్ సంపాదిస్తే ఆ జాబ్లో నేను ఇంత సంపాదించాలి, ఎట్లా చేయాలి, అది తీయాలి, ఇల్లు కట్టాలి, కారు తీసుకోవాలని ఎన్ని హోప్స్ అయితే మనం పెట్టుకుంటాము అంటే ఒక జాబ్ మీద. సో మన మీద తల్లిదండ్రులు అనేవాళ్ళు చాలా హోప్స్ పెట్టుకుంటారు. అంటే ఏదో సంపాదించాలని కాదు, సో నా పిల్లలు ఎట్లా ఉండాలి, వాళ్ళు మంచిగా ఉండాలి, మమ్మల్ని ఎట్లా చూసుకోవాలి, వాళ్ళు మన మీద మన మంచి కోసమే వాళ్ళు ఆలోచిస్తారు. సో వాళ్ళు ఎన్ని హోప్స్ పెట్టుకున్న వాళ్ళని మనం వదిలేసి మీ చావుని మీరు చావండి, మీ అప్పులు మీరు కట్టుకోండి అనేసి నిర్దాక్షిణంగా వదిలేయడం అనేది చాలా తప్పు. కన్నా తల్లిదండ్రులు మంచైనా చెడైనా కూడా ఉండాలి. ఒకవేళ నీ పరిస్థితి బాగా లేకపోయినా సరే వాళ్ళతో సపోర్ట్గా నిలబడాలి తప్ప వదిలేసి వెళ్ళిపోవడం అనేది చాలా తప్పు. సో అలాంటి పరిస్థితులు అయితే ఏ తల్లిదండ్రులకు రాకూడదు.
ఇన్ని రోజులు వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే కెమెరా డ్యామేజ్ అయ్యి దానికి అమౌంట్ పరంగా చాలా అంటే కొంతైనా సరే ఆ సమయానికి సెట్ కాకపోతే అది ఏ పరిస్థితికి దారితీస్తుంది అనేది ఈరోజు నాకు అర్థమైంది. నేను యూట్యూబ్ తరపున చాలామందికి అయితే హెల్ప్ చేశాను. చాలామంది కూడా అంటే మీరు చూసుంటారు, చాలామందికి వీడియోస్ కూడా కొంతమందికి చేసినట్టు వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదు, కొంతమంది చేసిన సహాయం కొంతమంది మీరు చూసుంటారు. సో వాళ్ళలో కొంతమంది కూడా అంటే నేను చేసిన నా పర్సనల్గా వీళ్ళకి చాలా మంచి చేశాను, వీళ్ళ కుటుంబానికి చాలా వరకు అయితే చేశాను, ఒక నేను హ్యాపీగా ఫీల్ అయిన పర్సన్స్ అంటే నేను మ్యాక్సిమం చెప్పాలంటే నా వల్ల మంచిగా ఉన్నోళ్ళు ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. అది నాకు అంటే ఎందుకంటే నాకు తెలుసు కదా ఎవరెవరికి సాయం చేశాను ఏందనేది. సో నేను ఇంత బాధపడుతూ, మన ఫ్యామిలీ ఇంత బాధపడుతూ, ప్రజెంట్ సిచ్యువేషన్ ఎంత స్ట్రగుల్లో ఉంటే కనీసం నేను హెల్ప్ చేసిన పర్సన్స్లో అంటే కనీసం నాకు రిప్లై మెసేజ్ కానీ ఫోన్ కాల్ కానీ రాలేదు. సో అది చాలా బాధ అనిపిస్తూ ఉంది. సో ఇంకొకటి ఏంటంటే నేను వీడియోస్ ఆపేస్తున్నాను అనేసి ఇంతకుముందు వీడియోలో చెప్పాను. నా నోటి నుంచి ఆ మాట వచ్చిందంటే ఒకసారి ఆలోచించండి. అంటే 5 lakh సబ్స్క్రైబర్లు దగ్గర దగ్గర 5 lakh సబ్స్క్రైబర్లు మన యూట్యూబ్ సబ్స్క్రైబర్లు ఉంటే, సో నేను వీడియోస్ ఆపేస్తున్నాను అన్నానంటే అది ఏ విధంగా నేను స్ట్రగుల్ అయి ఉంటాను, అంటే ఏ విధంగా నేను బాధపడి ఉంటాను ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి అన్న వీడియోస్ని అంటే అన్న పేరు పోకూడదు, ఆ పేరు నిలబడాలి అనేసి ఒక ఆలోచనతో అమ్మ నాన్న వదిలేసి అంత దూరం వచ్చి వీడియో స్టార్ట్ చేసి మనకు తోచిన సహాయం కొంత అయితే కొంత మన సబ్స్క్రైబర్ల ద్వారా వాళ్ళ కొంత పర్సంటేజ్ చేసి ఎవరి దగ్గర రూపాయి కూడా ఆశించకుండా నా సొంత ఖర్చుతో హెల్ప్ చేయడం కానీ, రూమ్ రెంట్ కానీ, నా ప్రజెంట్ ఫ్యామిలీ సిచ్యువేషన్ కానీ, అండ్ బైక్ ఛార్జెస్ కానీ, సంథింగ్ ఏవైనా సరే నా టీమ్మేట్స్ కానీ ఇన్ని చూసుకుంటూ ఇన్ని చేసుకుంటూ వస్తే చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయాను ఫైనల్గా. ఈరోజు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఎంత ఇబ్బంది పడ్డానంటే, సో నాకు అర్థమైంది ఏంటంటే మంచికి పోకూడదు, ఫ్రీగా ఏది చేయకూడదు అని అర్థమైంది. సో ఎందుకంటే ఎవరో నాకు హెల్ప్ చేయలేదని నేను బాధపడలేదు, కనీసం నేను హెల్ప్ చేసిన పర్సన్స్ అయినా సరే, యూట్యూబ్ తరపున నేను హెల్ప్ చేసిన పర్సన్స్ అయినా ఆ రోజు వాళ్ళ కన్నీళ్ళు తుడిచిన రోజులు ఉన్నాయి, ఇప్పటికీ నాకు గుర్తుంది. చాలామందికి అయితే అంటే ఫైనల్ సిచ్యువేషన్లో ఏడుస్తూ వాళ్ళకి ఏ ఆప్షన్ లేకపోతే ఆ దేవుడు ఏదో నన్ను పంపించాడు వాళ్ళ దగ్గర హెల్ప్ చేయమని ఒక ఆనందంతో అన్న పేరు చెప్పి, మా అన్న మీ అన్న నాకు తెలుసు అన్న హెల్ప్ చేశాడన్న, మాకు హెల్ప్ చేస్తామన్నాడు అన్న ఒక అన్న పేరు వాడారని నేను చాలా వరకు అయితే వాళ్ళకి హెల్ప్ చేయడానికి ముందుకెళ్ళాను. సో చేశాను కూడా. కొంతమందికి వీడియోస్ రూపంలో మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది నా పర్సనల్ లైఫ్లో కూడా కొంతమంది చేసిన వాళ్ళు ఉన్నారు. సో ఇన్ని చేసినా కూడా మనకు అంటే కృతజ్ఞత అనేది లేకుండా, అంటే మనం ఆ ఆపదలో ఉన్నా గుర్తించలేని సహాయం మనం చేసామని బాధేసింది అనమాట. నేను చదువుండే చదువు MBA వరకు చేశాను. సో నేను చదివిన చదువుకి నేను ఇప్పుడు చేస్తున్న పనికైతే సంబంధం లేదు. ఎందుకంటే మంత్కి ఒక 20,000 కూడా రాదు. ఆ 20,000లో కూడా మ్యాక్సిమం ఒకవేళ వస్తే, ఒకవేళ 20,000 అయితే మ్యాక్సిమం వస్తుంది. ఆ 20,000 కూడా మన ప్రజెంట్ రూమ్ రెంట్కి అండ్ బైక్ బైక్ పెట్రోల్కి, అంటే కేసులు డీల్ చేయడానికి, మ్యాక్సిమం నాతో కూడా ఉన్న వాళ్ళకి కెమెరా హ్యాండిల్ చేయడానికి పర్సన్స్ పెట్టుకుంటే దానికి, హెల్పింగ్ నేచర్కి, మళ్ళీ కరెంట్ బిల్లు, సంథింగ్ మన ఫుడ్డు, ఈఎంఐలు, రెంటు, ఇవన్నిటికీ కలిపి ఆ 20,000 అయితే సరిపోదు. సో నా ఫ్యామిలీతో ఉండి నేను ఈ డీజే చేయాలనుకుంటే చేసి ఉండొచ్చు. సో నేను అన్న పేరు కోసం, ఛానల్ కోసం, ఆ పేరు, ఆ మంచితనం, ఆ సహాయం అనేది ఎప్పటికీ అలానే ఉండాలి ఒక ఆలోచనతో ఇవి చేశాను. సో చేసిన వారికైతే మంచిది. సో ఒకరు ఇద్దరు మనకు ఇట్లా వ్యతిరేకంగా సహాయానికి రిప్లై ఇవ్వలేదని, ఎవరో మనకు ఆదుకోలేదని బాధపడకూడదు. సో ఒకరు ఇద్దరు తప్పు చేశారని అందరినైతే అనకూడదు. సో నేను ఇన్ని రోజులు ఏమేం చేశాననేది నాకు అర్థమైంది. అంటే ఏ తప్పులు చేశాను. చాలామంది ఫోన్ కాల్ చేసి నాతో మాట్లాడిందంటే లాస్ట్ వీడియోలో మనం నెంబర్ అయితే పెట్టాను. సో అన్న మీకు ఏమైనా నాతో మాట్లాడాలంటే మీరు కాల్ చేసి మాట్లాడచ్చు అని చాలామందికి అయితే కామెంట్లు పిన్ చేశాను. సో చాలామంది అయితే మనకు ఫోన్ చేసి అంటే కొన్ని సలహాలు, తమ్ముడు నువ్వేమేమి మంచి చేస్తున్నావు, ఏం మైనస్లు చేస్తున్నావు అనేది మనకు క్లియర్గా నాకు ఎక్స్ప్లెయిన్, అంటే నేను అంత తెలివంతుడనే కాదు. సో వాళ్ళ ద్వారా, పెద్దవాళ్ళ ద్వారా కొంతమంది ఏదో ఒక ఆలోచన, సహాయం, ఒక ఐడియా అన్న వస్తుందనేసి నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ ద్వారా నాకు తెలిసింది ఏంటంటే మనం కేస్ డీల్ చేసేటప్పుడు ఫ్రీగా ఎవరికి చేయొద్దు తమ్ముడు. ఎందుకంటే వాళ్ళు నీ దగ్గర సహాయం పొందారు కానీ రిప్లై అంటే కృతజ్ఞత అనేది ఇవ్వలేదు. సో వాళ్ళు ఇవ్వలేదని నువ్వు ఈరోజు బాధపడుతున్నావు. నువ్వు ఆ రోజు కేసు పరంగా ఒక 5,000 10,000 డిమాండ్ చేసి ఆ కేసు అనేది క్లియర్ చేసి ఉంటే నువ్వు ఈరోజు ఈ పొజిషన్లో అంటే ఫైనాన్షియల్గా నువ్వు ఇంత పొజిషన్లో ఉండాల్సిన అవసరం లేదు, ఒక స్టేజ్లో ఉండవు. ఇంకొకటి ఏంటంటే ఆడొచ్చిన 5,000 10,000 ఇంకొక 10 మందికి సహాయం చేసి ఉండొచ్చు అని చెప్పారు ఒకటి. రెండోది ఏంటంటే అతి మంచితనం ఉండకూడదు. అతి మంచితనం అంటే సహాయ గుణం ఎక్కువ ఉన్నారంటే అది ఫైనల్గా అతనికి దెబ్బనేసి నాకు అర్థమైంది, అంటే చెప్పడం జరిగిందనమాట. చాలా విషయాలు అయితే మనము ఈ మన సబ్స్క్రైబర్ల ద్వారా తెలుసుకున్నాను. సో మ్యాక్సిమం ఇప్పుడు నాన్న పర్మిషన్ కూడా వచ్చిందంటే వీడియోస్ అయితే స్టార్ట్ చేయమని చెప్పారు. సో SSSURYA అనేవాడు 10 మందికి సాయం చేసేవాడే కానీ 10 మంది దగ్గర ఎప్పుడు తీసుకునేవాడు కాదు. సో ఆ ఒక పేరుని బాగూడదని నేను ఇన్ని రోజులు కూడా అంటే ఆ బ్లడ్ రిలేషన్ కూడా అలానే ఉంటుంది. ఎందుకంటే అన్న చేయడు కాబట్టి నాకు కూడా ఆలోచన లేదు 10 మంది దగ్గర తీసుకోవాలి, వాళ్ళది సాల్వ్ చేశాను కదా నాకు ఇది కావాలి ఇది కావాలని నేను వాళ్ళని డిమాండ్ చేయడం అయితే జరగదు. సో ఆ మంచితనం కూడా నన్ను చాలా వరకు అయితే దెబ్బతీసిందని చెప్పొచ్చు. సో పర్లేదు, మ్యాక్సిమం నా ఫైనాన్షియల్గా నా సిచ్యువేషన్ మంచిగా లేకపోయినా 10 మంది హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఛానల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చానంటే అది నా మంచితనం అనేసి నేను అనుకోవటం లేదు. ఎందుకంటే అన్న అభిమానం, అన్న మీద ఉన్న మంచితనం, అన్న మీద ఉన్న అభిమానం, అది అన్న మంచితనంతో నేను ఇంత దూరం వచ్చాను, నన్ను ఇంత దూరం మీరు తీసుకొచ్చారు. సో మీ అందరూ కూడా thanks friends. ఎందుకంటే అన్న అభిమానాన్ని నాకు అంటే అన్నకు చూపించిన అభిమానం నాకు కూడా చూపించినందుకు. సో నేను చదివిన చదువుకైతే నాకు ఎక్కడికి వెళ్ళినా 30,000 35,000 అయితే వస్తుంది. సో నేను అవన్నీ కాదని ఈ జాబ్ చేస్తున్నానంటే ఓన్లీ మంచితనానికే, హెల్పింగ్ నేచర్ కోసమే. సో చాలామంది అయితే ఫోర్స్ చేశారు, కానీ నేను ఆ నిర్ణయానికి అయితే నేను రాలేకపోతున్నాను. సో క్షమించండి ఏదైనా తప్పు ఉంటే. సో చాలామంది అయితే చెప్పారు, అన్న నువ్వు ఇట్లానే ఉంటే కంపల్సరీ ఇంకా రిస్కులు పడతావు, ఇంకా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడతావు, నీ ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది అనేసి. సో నేను ఎంత కంట్రోల్ చేసుకున్నా నా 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 బ్రెయిన్ సెట్ అయితే మారటం లేదు. ఎందుకంటే నా సైడ్ నుంచి ఏదైనా తప్పు జరిగితే అది నాకు కాదు అన్న ఛానల్కి ఎఫెక్ట్ అవుతుంది. సో నేను అయితే అలాంటి పని అయితే ఎప్పుడు చేయను ఫ్రెండ్స్. నాకు తోచినంత వరకు 10 మందికి హెల్ప్ చేయడమే కానీ 10 మంది దగ్గర అయితే తీసుకునేవాడు SSSSURYA కాదు, SSSSURYA తమ్ముడు అసలు కాదు.
ఒడిదుడుకుల అడుగులు పడక గెలిచిన వాడెవడు?
సో మనకు ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్నా మనకు సపోర్ట్ చేసే వాళ్ళకి ఎవరూ లేరు. అది అన్నతోనే ఎండింగ్ అని నేను అనుకున్నాను. ఎందుకంటే మాటల్లో చెప్పేది వేరు, చేతులతో చేసి చూపించేది వేరు. చాలామంది అంటే కొంతమంది మనకు, నేను కూడా నా లైఫ్లో కూడా విన్నాను, అంటే నీకు తమ్ముడు ఏది వచ్చినా నేను ఉంటాను, అట్లా చేస్తాను, ఇది నీకు ఎదిరిస్తే నేను తీసుకుంటాను, నీ వరకు వస్తే నేను చేసుకుంటాను, నేను చేస్తాను అంటారు. కానీ సో ఫైనల్గా మనకు ఆ స్టేజ్ వచ్చినప్పుడు, ఆ సమయం వచ్చినప్పుడు ఎవరు ముందుకు రారు. ఎందుకంటే నేను అనుభవించాను.
కదిలించేదెలా ఏ మనసునే అయినా.
సో ఫ్రెండ్స్, నేను ఫైనల్గా చెప్పదలిసింది ఏంటంటే, నేను మనీ పరంగా ఈ ఫీల్డ్లోకి వచ్చి ఉంటే 5 lakh సబ్స్క్రైబర్స్ని పెట్టుకొని నేను యూట్యూబ్ ఛానల్ ఆపేస్తాను అయితే చెప్పను. సో దాని గురించి ఒకసారి ఆలోచించండి. సో ఇంకొకటి ఏంటంటే, మంచితనం అనేది ఎక్కువగా పనిచేయదు, అంటే పనికిరాదు అనమాట ఈ సమాజంలో ప్రజెంట్. సో అది కూడా నేర్చుకున్నాను, చాలా మంచిదని అనిపించింది. ఎందుకంటే లైఫ్లో ఒకటి తగిలితే తప్ప మళ్ళీ మనం నేర్చుకోలేము. అదైతే నాకు జరిగింది. నాకు నా ఫ్యామిలీకి తరపున, అంటే నాకు కానీ ఫ్యామిలీకి కానీ, అంటే నా ఫ్యామిలీకి సపోర్ట్గానే, అంటే అందరికి చెప్తాడు కదా ఈ అన్న, అంటే ఈ అన్న కృతజ్ఞత చూపిస్తాడా అంటారు చాలామంది. సో నిజమైన ఫ్రెండ్స్ అంటే మనం ఒకరికి చెప్పే ముందు మనం కూడా అది కృతజ్ఞత అనేది మనం చూపిస్తే తప్ప మనం ఎదుటి వాళ్ళకి చెప్పకూడదు అనమాట. సో నాకు నా ఫ్యామిలీకి అంటే చాలా వరకు అయితే సపోర్ట్ చేసింది. వినయ్ అయితే చాలా వరకు సపోర్ట్ చేశాడు. అండ్ యాదగిరి అన్న, నేను ఆ అన్నను మాత్రం లైఫ్ లాంగ్ అయితే మర్చిపోను. ఎందుకంటే నాకు ఏ ఫైనాన్షియల్ సిచ్యువేషన్లో ఉన్నా, ఏ ప్రాబ్లం అయినా సరే ఒక్క ఫోన్ కాల్ చేస్తే, అంటే అన్న ఒక సబ్స్క్రైబరే కాకుండా మా అన్నదో ఫ్రెండ్ కూడా. సో అన్న లేకపోయినా సరే చాలామంది అంటే అన్న సహాయం తీసుకొని పైకి వచ్చిన వాళ్ళు, అన్న పేరు వాడుకొని పైకి వచ్చిన వాళ్ళు ప్రజెంట్ ఇప్పుడు నాకు కానీ నా కుటుంబానికి కానీ కనీసం ఎలా ఉన్నామని కూడా అడగడం లేదు. సో అన్న జస్ట్ ఫ్రెండ్గా పరిచయమైన యాదగిరి అన్న ఇప్పుడు నాకు అన్న లేకపోయినా సరే మన కుటుంబానికైతే ఎప్పుడు ఉన్నాడు. సో నేను అన్ననైతే ఎప్పటికీ లైఫ్ లాంగ్ అన్న మర్చిపోను. చాలా thanks అన్న, ఇప్పటి వరకు అయితే నాకు చాలా వరకు సపోర్ట్ చేసావు. సో మాటలు చెప్పేసేది కాదు, అంటే మాట ఇచ్చిన తర్వాత మాట మీద నిలబడేది కూడా ఉంటుంది. సో అన్న అయితే చాలా వరకు నాకు సపోర్ట్ చేశాడు, చాలా thanks అన్న. ఇంకా అంటే అన్న చేశాడు, చాలామంది చేయలేదని కాదు, చాలా వరకు అయితే చాలామంది కూడా సపోర్ట్గా నిలిచి ధైర్యం ఇచ్చి ఈ స్టేజ్లో నన్ను నిలబెట్టారు. సో మీ అందరికి కూడా thanks friends. దగ్గర నుంచి సాయం పొందిన తర్వాత మనిషి అనేది విలువ, అంటే ఆ మనిషికి కృతజ్ఞత తెలవకపోతే కనీసం గుర్తుపెట్టుకోవడం, నేను ఈ స్టేజ్లో ఉన్నాను అంటే ఎవరి వల్ల, అదొకటి గుర్తుపెట్టుకుంటే కనీసం ఇప్పుడు ప్రజెంట్ మనకు మంచిగా లేకపోయినా ఫ్యూచర్లో ఖచ్చితంగా అయితే మంచిగానే ఉంటుంది. ఎందుకంటే సహాయం చేసిన వాడిని మర్చిపోతే అంతకన్నా పాపం అనేది ఉండదు. అన్న వల్ల చాలామంది అయితే లైఫ్ ఇప్పుడు మంచిగా ఉంది. ఎందుకంటే ఒకప్పట్లో సాయం చేసి వాళ్ళకి లైఫ్ తీర్చి, అంటే వీడియోస్ ద్వారా కూడా లైఫ్లో, రియల్ లైఫ్లో కూడా చాలామందికి అయితే చేశాడు. సో అన్న లేనప్పుడు ఇప్పుడు ప్రజెంట్ కనీసం ఒక్కరు కూడా అన్న లేడు తమ్ముడు ఎట్లా ఉన్నామని ఫోన్ కాల్ చేసి అడిగిన వాళ్ళు కానీ, కనీసం పర్సనల్గా వచ్చి మాట్లాడిన వాళ్ళు కూడా లేరు.
కదిలించేదెలా ఏ మనసునే అయినా.
ఇప్పుడు ఉన్న సమాజం ఏంటంటే డబ్బు ఉంటేనే మనుషులు పక్కన ఉంటారు. డబ్బు మన దగ్గర ఉన్నప్పుడు దగ్గర ఉండడం, డబ్బు లేకపోతే దూరంగా వెళ్ళిపోవడం, ఆ బంధాలు ఎప్పటికైనా శాశ్వతం కావు. సో అలాంటి ఫ్రెండ్షిప్లు కానీ అలాంటి బంధువులు కానీ నాకు వద్దు. అంటే నేను డీల్ చేసే కేసుల్లో ఒక్కొక్కటి 2 lakhs amount ఇస్తామని కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో నేను ఆ 2 lakhs కావాలనుకుంటే నేను ఇప్పుడు 9,000కి ఎంత ఇబ్బంది పడి ఇన్ని రోజులు వీడియోలు పెట్టుకుంటా, కెమెరా అంటే పగిలిపోతే తీసుకురాకుండా ఉన్నాను. సో అలాంటి జెన్యున్ పర్సన్ కాబట్టి నేను ఈ స్టేజ్లో ఉన్నాను. సో మ్యాక్సిమం 2 lakhs కేసులు కూడా నా దగ్గరకు వచ్చినాయి. అంటే మీకు ఈ కేసు డీల్ చేస్తే 2 lakhs నీకు ఇస్తామనే వాళ్ళు కూడా వచ్చారు. సో నేను అలాంటి కేసులే తీసుకుని, ఎందుకంటే ఈ జనరేషన్ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో 500 కూడా మనిషిని చంపేసే రోజులు ఇవి. సో అంటే అంత అమౌంట్ పరంగా అయితే మనం ఆ కేసులో డీల్ చేసుకొని ఆ కేసు తీసుకున్న తర్వాత మనకి ఏదైనా అయినా మన ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏమవుతుందని ఒక ఇబ్బందితో నేనైతే వెళ్ళను. అంటే అమౌంట్ పరంగా కాకపోయినా వాళ్ళ ప్రాబ్లం విని బాధ అనిపిస్తుంది. సో బాధ అనిపించినా రేపు నా ఫ్యామిలీ బాధపడకూడదని నేను సైలెంట్ అయిపోతాను. నేను వర్క్ చేసేది 500కి చేస్తాను రోజుకి. నా వర్క్లో ఒక 200 మ్యాక్సిమం రోజులో ఎవరికొకరికి ఫుడ్ డొనేషన్ అయితే ఉంటుంది కంపల్సరీ. సో ఇంత చేసే అవకాశం నేను ఎందుకు చేస్తున్నానంటే నాకు నిజాయితీ, అది నాది కాదు, అన్న మంచితనం అన్న ద్వారా నాకు వచ్చింది తప్ప నాదైతే కాదు. సో నా ద్వారా ఛానల్కి కానీ ఎవరికి కానీ ఒక చెడ్డ పేరు రాకూడదు. నేను ఈ ఫీల్డ్లో అమౌంట్ పరంగా వెళ్తే అది బిజినెస్ లెక్క వెళ్ళిపోద్ది. ఎందుకంటే నేను ఒకరికి సాయం చేశాను, వాళ్ళు నాకు అమౌంట్ ఇచ్చారు, అది బిజినెస్ అవుతుంది కానీ SSSURYA మంచితనం కానీ ఛానల్ మంచితనం కానీ రాదు. సో అలాంటి పని ఎప్పటికీ చేయను. నాకు తోచితే 10 మందికి సాయం చేస్తాను, లేదంటే సైలెంట్గా ఉంటాను తప్ప మోసాలు చేయడం కానీ ఇలాంటివి చేయడం నాకు రాదు. దయచేసి అలాంటి ఉద్దేశం కూడా నాకు లేదు. ఇప్పటి వరకు అయితే మన ఛానల్ అయితే మంచిగా తీసుకొచ్చారు. మీ అందరూ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉంటుందనేసి నమ్మకం కూడా నాకు ఉంది. సో మ్యాక్సిమం కంటిన్యూగా వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి. సో అంతంత హై రిస్క్ వీడియోలు కాకపోయినా కొంతమంది హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో కొన్ని కొన్ని వీడియోస్ అయితే మ్యాక్సిమం వస్తాయి. సో ఈ ఫీల్డ్లో చాలామంది అయితే మనకు సపోర్ట్గా అంటే ఫోన్ కాల్ చేసి ధైర్యం ఇవ్వడం కానీ హెల్ప్ చేయడం కానీ చాలామంది అయితే చేశారు. సో కొంతమంది చేశారు, అందరూ చేయలేదని కాదు. సో అందరూ చేయకపోతే అంటే సపోర్ట్ అనేది యూట్యూబ్ సైడ్ నుంచి లేకపోతే నేను ఈ స్టేజ్లో ఉన్నాను. సో మ్యాక్సిమం మీ అందరి సపోర్ట్ ఇలానే ఉంటుందన్న నమ్మకంతో, నాకు ధైర్యంతో, మీరు ఇచ్చే ధైర్యంతో కంటిన్యూగా ఇకపై వీడియోస్ అయితే కంటిన్యూగా చేస్తాను. సో మీరున్నారనే ధైర్యంతో కంపల్సరీ ముందుకైతే వెళ్తున్నాను. సో నాన్న కూడా అయితే ఫైనల్ డెసిషన్ అయితే చెప్పాడు, అంటే పర్లేదు అన్న అందరూ ఉన్నారు నీకు అనే ధైర్యంతో చేస్తున్నాను. సో ఎల్లప్పుడూ ఇలానే వీడియోస్ సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. మీరు ఎవరైనా మనతో మాట్లాడాలి యూట్యూబ్ గురించి కానీ వీడియోస్ గురించి ఏదైనా మీ సలహాలు ఇవ్వాలనుకుంటే నా నెంబర్ అయితే కామెంట్లు ఇస్తాను, కంపల్సరీ అయితే కామెంట్ చేయండి. అండ్ ఏదైనా వీలుంటే కాల్ చేయాలనుకుంటే చేయొచ్చు. ప్లీజ్ మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఎలానే ఉంటుంది అనుకున్నాను. Thank you so much friends.